నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా గోవానా గోవానా ఈ కొట్టు వర్స్ గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పండి కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో మ్యాటర్ చెప్పా

మనం అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని నీ గప్ప హలో రే దొంగన కొడుకా నీ గువ్వ లాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకి రట్ట ఫీనుగా పింజారి గప్పింజారి వెదవ అసలు ఏం మాట్లాడుతున్నావ్రా అసలు ఛానల్ అనుకుంటే నావా హౌస్ అనుకుంటే నావా బొంగ గింజరా కొడుకా నువ్వొనికేదే మొహో రైట్ కూల్ బ్రీత్ ట్రై యా

ఒక్క నిమిషం నీ ఫోన్ ఇదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పర్గం ఉందానా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు సొర కోసినట్టు కోస్తా తెలుసా యద మోకను యద వాటో నీతిను యద ప్యాషన్ అంటే ప్యాషన్ ఆ డైరెక్టర్ గారే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిచ్చా నీకేమైనా అయ్య బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు ఫోన్ పక్కన పట్టికే తొంభై తొమ్మిది సార్లు చేశాడు డికే బోస్ గారు ఎన్ని బిర్లు దాగానే అమ్మ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా హే

ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళిరాపో ఎందు సడన్గా ఏమైంది ఎందుకు మేడం తాత అటు చూడు hey what the heck are you doing here bro Hi hey. Hey. sudden surprise hey. Danny phone just in the cup sudden entry అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా వస్తుంది ఇది కూడా అలాగే చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి మేడం సూట్ కేసు అంటే అంత ఉంది పోయేటప్పుడు దంట్లో పడుకోపోతావా ఏంటి డాని టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెటరీస్ బ్యాగ్స్ పదా ఎలా డెన్నీ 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 బెల్లయ్య గా ఫస్ట్ టైం కల్సమ్ ఒక సెల్ఫీ అయినా దానికి అంత అడగాల్సిన అవసరం లేదు పదా చలో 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 సెగోవా నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చేదిగా చంపేస్తా నిన్ను దాని ఇది నీ ఫోనా నీ గదా నీ చెల్లి టోర్పిక్స్ ఎక్కువ ఉన్నాయి ఏంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిక్కు లేకుండా దీని చెల్లిఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నే టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి పెట్టు మీద అయినా ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతుంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైమ్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా టైమ్ అబ్బా ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ సప్ నా టైం టేబుల్ నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ ఏ అది రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే ఇస్ ప్రెషియస్ ఇస్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో చేద్దాం అన్నమాట మీతో కాదు అదే కదా హ ఓకే హలో ఎక్కడ ఎక్కడున్నావే బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ సారీ నేను వేరే పని ఉంటే బయటకు వచ్చేసాను నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు

గుళ్ళు కూడా ఉన్నాయని ఉన్నాయా అని జీ జీబల్ బాగా ఎక్కువైంది ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ యు హావ్ రిజర్వేషన్ బట్ ది చెక్ ఇన్ టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడొద్దని చెప్పు ఏ ఏ వాగవే అంటే ఏంటి ఇప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మ్యామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్ట్ మళ్ళీ అదే కొత్త కొత్త ఇదే మా హైదరాబాద్ అనుకో నిను నాలికి పోగలు పట్టి చాక్లెట్ కాని గోగా పడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి ఈ అబ్బ కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులేని సచ్చి నోడా పట్టి మ్యామ్ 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 ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెన్ వాట్ హ్యాపెన్ కూల్ చెక్ ఇన్ 12 ఓ క్లాక్ అంట రెండు గంటలు మేము ఎక్కడ దొప్పించుకోవాలి ఓ తెలుగా మ్యామ్ ఒక్క నిమిషం ఆల్ చెక్ ఇట్ ప్లీజ్ వెయిట్ టు దే హావ్ రిజర్వేషన్ yes sir చెక్ ఇమిడియట్లీ సర్ ఐ హావ్ ఆల్్రెడీ టోల్డ్ దెం దట్ సెకండ్ టైమ్ టు కేర్ టైం గురించి మాట్లాడతాం మ్యామ్ ప్లీజ్ మ్యామ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి నేను చెక్ చేస్తాను మ్యామ్ ఐ యామ్ రియల్లీ సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను ఏదో ఒకటి చేయండి లేకపోతే హీరో అయినా ఎలా ఉంటుంది షూర్ మ్యామ్ జాక్ బాలు బి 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 నువ్వు వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని హాయ్ ఐ ఐఎమ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ మిస్ మిస్

రోజ్ ఏంటిరా అని పిలవలేవా పోనీ ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి